నమస్తే మేడం గారండి. హాయ్ అండి, నమస్తే. ఏ ఊరు వెళ్తున్నారండి? నేను కాకినాడ వరకు వెళ్తున్నానండి. అయ్య బాబోయ్, నేను కూడా కాకినాడ వరకు వెళ్తున్నానండి. పోనీలేండి, మీ బోటోలతోటి సరదాగా అంతవరకు ప్రయాణం చెయ్యొచ్చు. మంచిది మేడం గారు. వచ్చే దారిలో యాపిల్ కొన్నాను, అలా తింటూ మాట్లాడుకుందాం, తీసుకోండి. అయ్యో ఏం వద్దండి, మళ్ళీ మనకు మొహమాటాలేటి, తీసుకోండి మేడం గారు. మిమ్మల్ని చూస్తే చాలా కలివిడిగా అనిపిస్తున్నారు.
ఏండి మేడం గారండి, మిమ్మల్నే.
మేడం గారు అండి, పేపర్ మీరు అక్కడే చదువుతున్నారు కదా, అందులో వార్తల విశేషాలు ఏంటో మాకు చెప్పొచ్చు కదండి. నాకంటే చదువు రాదు, కొంచెం అందులో వార్తల విశేషాలు ఏంటో మేడం గారు కొంచెం చదవండి గట్టిగానా. ఆ వార్తల విశేషాలు ఏంటో చెప్పండి మేడం గారు, చెప్పండి. పేపర్లో విశేషాలంటే అది మొన్న ఏమన్నట, మొన్నంటే గుర్తొచ్చిందండి మేడం గారు. మా సావిత్రి వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారండి ఆ రోజు రాత్రి. దొంగలు పడితే దాని మొగుడు ఆ దొంగలు చూసి నిగ్గాతపోయి ఉండిపోయాడు అండి. అలాగ ఉండిపోయాడు, నోరు తెరుచుకొని ఉండిపోయి మాట్లాడకుండా ఉండిపోతుంటే దొంగను చూసుకుని ఉండిపోతే ఇంకేటి, ఇంతలో మా సావిత్రి తెలివి వచ్చి పరిగెత్తుకొచ్చి ఈదిలోకి పరిగెత్తుకొచ్చి అందరినీ కేకలేసింది. ఓ మా ఇంట్లో దొంగలు పడ్డారు, రెండో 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 అనుకుని కేకలేసింది. కేకలేస్తే అప్పుడు మేమందరం వచ్చిన తర్వాత ఆ దొంగలు చితకబాది అక్కడి నుంచి పంపించేటప్పటికి దొంగ నా కొడుకులు ఒక దెబ్బకు పారిపోయారండి. ఆడు మాత్రం సావిత్రి మొగుడు మాత్రం బెక్క చచ్చిపోయి చూసుకుంటూ ఉండిపోనాడండి పాపం. అవునా?
ఆ సావిత్రి ఎవరో, ఈవిడేం చెప్తుందో.
సర్లే కానీ పేపర్లో విశేషాలు ఏంటో చదవండి మేడం గారు, చదవండి మేడం గారు, చదవండి మేడం గారు, చదవండి. మొన్న రష్యాలో అంటే గుర్తొచ్చిందండి. మా పక్క ఊళ్ళో ఉన్న మా వదినకి జున్ను పాలు ఉన్నాయి కదని జున్ను వండానండి. జున్ను వండి మా ఊరు వెళ్ళి జున్ను ఇచ్చేసి, క్యారెట్తో జున్ను ఇచ్చేసి, మా వదిన క్యారెట్తో జున్ను ఇచ్చేసి వచ్చేస్తుంటే మా వదిన ఉత్తి చేతులతో పంపలేదండి నన్ను. ఇంత గోంగూర పచ్చడి చేసి పెట్టింది. మా వదిన చేత గోంగూర పచ్చడి చేస్తే నోట్లో పెడితే మాట ఆడుద్దండి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చేసి పెట్టిందా, ఇంత పులిహార కూడా చేసి పెట్టింది, ఆవు పులిహార కూడా చేసి పెట్టి గోంగూర పచ్చడి ఇంత ఇస్తే ఇంటికి తీసుకొచ్చి అందరం తింటేనండి ఆ రుచి మామూలుగా లేదు మేడం గారండి. నసాలానికి అంటింది అనుకోండి ఆ రుచి, గోంగూర పచ్చడి రుచి. మా వదిన అంత అద్భుతంగా చేస్తుందండి పచ్చళ్ళు ఏవైనా, పులిహారలు ఏవైనా సరే తింటే మళ్ళీ మనిషి మాట్లాడడానికి కూడా వీల్లేదు, అంత రుచిగా చేస్తుంది. ఇంకేంటి పేపర్లో కబుర్లు చెప్పండి మేడం గారండి, చెప్పండి మేడం గారండి, చెప్పండి. ఆపు.
ఇందాకటి నుంచి వసపెట్లాగా అలా ఏదో ఒకటి చెప్తూనే ఉంటున్నావు. నేను సైలెంట్గా నా పాటికి నేను కూర్చుని ఉంటే వచ్చి కెలికావు, యాపిల్ ఏదో ఇచ్చావు. నేను సైలెంట్గా పేపర్ చదువుకుంటుంటే పేపర్లో విశేషాలు చెప్పండి మేడం గారు అని అంటున్నావు. సరే కదా నేను చెప్పబోయేటప్పటికి ఎక్కడెక్కడ విషయాలో చెప్తావేంటి? మళ్ళీ సైలెంట్గా ఉంటే మేడం గారు మేడం గారు చెప్పండి మేడం గారు అంటున్నావు. మళ్ళీ నేను పేపర్ తీసి విషయం చెప్పేటప్పటికల్లా మళ్ళీ మేడం గారు అనుకుని నీ పాటికి నువ్వు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు. అబ్బే అది కాదండి, కలిసి ఇంత దూరం ప్రయాణం చేస్తున్నాం కదా, కూర్చుని కబుర్లు చెప్పుకుందామని అంతే. నువ్వు దేనికి వచ్చావు? మీ ఊర్లో జరిగే విశేషాలన్నీ నాకు చెప్పడానికి వచ్చావా? నేనే దొరికానా నీకు? మళ్ళీ స్టేషన్ వచ్చి దిగే వరకు నాతో మాట్లాడావంటే మూతి కుట్టేస్తాను. నా పేపర్ నన్ను చదువుకొని.